ఖుషి శ్రీకాంత్ని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే తులసి వాళ్ళ అన్నయ్య తన కొడుకుని స్కూల్లో డ్రాప్ చేయడానికి కోసం అని చెప్పి బండి మీద తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు బాబు వాళ్ళ అమ్మ బాయ్ చెప్తూ ఉంటుంది. ఇక అమ్మ నాన్న ఇద్దరూ కలిసి బాబుని స్కూల్కి పంపిస్తూ ఉంటే అది చూసిన ఖుషి శ్రీకాంత్ని తలుచుకుని మరింత బాధపడుతూ ఉంటుంది. అప్పుడే తులసి ఖుషి దగ్గరికి వచ్చి, అమ్మ ఖుషి ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే నాన్న గుర్తొచ్చాడని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక మీదట అమ్మైనా నాన్నైనా అన్నీ నేనే అని చెప్పి తులసి బాధపడొద్దంటూ ఖుషికి ధైర్యం చెబుతూ ఉంటుంది. దాంతో ఖుషి, నాకు అమ్మ నాన్న ఇద్దరు కావాలని అనుకున్నానమ్మా, కానీ అప్పుడేమో అమ్మ లేదు నాన్నున్నాడు, ఇప్పుడేమో నాన్న లేడు అమ్ముంది, నాకెప్పుడు ఇంతేనా అమ్మ, ఒకరుంటే ఒకరుండరా అని చెప్పి ఖుషి బాధపడుతూ అడుగుతూ ఉంటే అప్పుడే తులసి వాళ్ళ నాన్న అక్కడికి వచ్చి, పాప నీకు ఒక తోడు కావాలని అడుగుతుందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా నీకు ఒక తోడు దొరికితే పాపకు అమ్మా నాన్న లేని లోటు తీరిపోతుందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు జాను మనసులో ఈ విధంగా అనుకుంటుంది, అక్కకు తోడుగా ఎవరు వస్తారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మనకి సిద్ధు వస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో సిద్ధు తులసిని కలవబోతున్నాడా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.